కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కప్పగంతుల సత్యనారాయణ గారు రాసిన తెల్లవారుఝాము పాఠాలు. పెళ్ళైన కొత్తలో బిఏ పరీక్ష పాస్ అయిన కబురు తెలిసిన గోపాలరావు, అతని భార్య కాకుండా రెండు వైపుల బంధువులు పొంగిపోయారు. చచ్చి చెడి చదివినవాడు గోపాలరావే అయినా ఇదంతా అన్నపూర్ణ అదృష్టం అంటూ అదృష్టం మాత్రం అతని భార్యకు అంటగట్టారు బంధువులందరూ. భార్య వచ్చిన ఆనందంలో మునిగి తేలుతూ ఉన్న గోపాలరావుకి తాను పరీక్ష పాసైన వార్త సహజంగానే సంతోషాన్ని కలిగించిన ఒక విధమైన బెంగను కూడా కలిగించింది. ఇక ముందు ఏమిటి చేయడం? బిఏ పరీక్ష అయిపోయింది కదా అని ఏ ఉద్యోగానికైనా ప్రయత్నిద్దామా అంటే ఎంత ప్రయత్నించినా ఏమీ దొరికే ఆశ కనపడలేదు. అంచేత కమ్మగా భార్యతో కాపురం చేస్తూ కూర్చుంటే బాగానే ఉంటుంది. కానీ నాన్న మాత్రం అందుకు ఒప్పుకోలేదు. చేతనైతే ఏదైనా ఉద్యోగం ఇప్పటి మటుకు సంపాదించు, లేకపోతే ప్లీడరీకో డాక్టరీకో చదువు ప్రారంభించు అంటూ ఖచ్చితంగా చెప్పేశాడు. గోపాలరావు చదువుకుంటానంటే అందుకు అయ్యే ఖర్చు ఎంతైనా సరే భరించడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. అలాంటప్పుడు చదవడానికి ఎవడికిష్టం ఉండదు? చచ్చి చెడి చదివినా ఒక్క ముక్క కూడా వంటబట్టని శుద్ధమొద్దు కూడా చదువుకుందాము అని కులాసాగానే అనుకుంటాడు. ఇహ కొంచెం తెలివైనవాడు, శ్రద్ధగలవాడు అయిన గోపాలరావు చదువుకోవడానికే పూనుకున్నాడంటే ఆశ్చర్యమేమీ లేదు. కానీ మళ్ళీ ఒక సందేహం వచ్చింది. ప్లీడరీకి చదవడమా, డాక్టర్కి చదవడమా? ప్లీడరీ అయితే 2 ఏళ్లలో అయిపోతుంది, డాక్టరీ అయితే 5 ఏళ్ళు పడుతుంది. ప్లీడరీ అయితే పార్టీలు తనింటికే వస్తారు, బోలె డబ్బు సంపాదించుకోవచ్చు, తెలివితేటలుంటే అల్లాడి కృష్ణస్వామయ్యరంత గొప్పవాడు కావచ్చు. డాక్టరీ అయితే డబ్బు వచ్చినా పాడు చాకిరీ అంతా చెయ్యాలి, కాస్త కూస్తా ప్రతిష్ట వచ్చినా పదవైతే రాదు. ఇలా ఇన్ని ఆలోచనలతో చివరికి ప్లీడరీకి చదవడానికే నిశ్చయించుకున్నాడు. అంతవరకు ధోరణి బాగానే వెళ్ళింది. కానీ ఇంకో సందేహం వచ్చింది. వెళితే చదువుకి చెన్నపట్నం వెళ్ళాలి. కానీ కొత్తగా కాపురానికి వచ్చిన శృంగార రసాన్ని రుచి చూపిస్తూ ఉన్న అన్నపూర్ణ మాట తలుచుకునేటప్పటికీ మళ్ళీ అతనిలో ఆలోచనలు ఆరంభమయ్యాయి. అన్నపూర్ణని తీసుకుని వెళ్ళడమా, మానడమా? వదిలిపెట్టి ఉండడం దుస్సాహసంగా తోచింది. తీసుకువెడితే కాపురం పెట్టాలి, చదువు సరిగ్గా సాగుతుందో లేదో. మరి నేను సెలవులయ్యాక చెన్నాపట్నంలో చదువు పెడుతున్నాను, నువ్వు కూడా వస్తావా, ఇక్కడే ఉంటావా అంటూ అన్నపూర్ణను అడిగాడు. అన్నపూర్ణకి ఇంకా అతని దగ్గర సిగ్గు పూర్తిగా వదలలేదు. తల వంచి అతని నడుము చుట్టూ చేతులు వేసి, నేనొక్కదాన్నే ఇక్కడ ఉండగలనా అంది. ఏ, మీ అమ్మ, మీ నాన్న, చెల్లెళ్ళు, అన్నయ్య ఇంతమంది ఉన్నారు కదా.
ఏమో బాబు, మిమ్మల్ని విడిచి ఒక్క క్షణమైనా నేను ఉండలేను అంటూ కళ్ళు కొంచెం పైకెత్తి ఏం చెబుతాడో అన్నట్టుగా అతని కళ్ళకేసి చూసింది. ఆ చూపుకి అతను పరవశుడయ్యాడు. ఆమె చెప్పింది కూడా నిజమేననిపించింది. నిజంగా ఆమె తనను వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండలేదు. అలాంటి ప్రియురాల్ని వదిలిపెట్టి తాను మాత్రం ఎలా ఉండగలడు? అన్నపూర్ణని తీసుకుని వెళ్ళవలసిందేనని నిశ్చయించుకున్నాడు. తన తండ్రితోటి ఆమె తండ్రితోటి ఈ సంగతి చెప్పి ఇద్దరినీ ఒప్పించాడు. కావలసిన సామాన్లన్నీ సర్దుకొని అవసరమైనంత డబ్బు తీసుకుని భార్యాభర్తలిద్దరూ పట్నం ప్రయాణమయ్యారు. దసరా సెలవులు ఇవ్వగానే మళ్ళీ వస్తామని ఆమె తన తండ్రికి ఉత్తరాలు రాస్తూ ఉండమని ఆమె తండ్రికి, తాను ఉత్తరం రాయగానే కావలసిన డబ్బు పంపుతూ ఉండమని తన తండ్రికి చెబుతూ ఉండగా రైలు కదిలింది. వియంకులిద్దరూ ఇంటి దారి పట్టారు. రైలు చెన్నాపట్నం దారి పట్టింది. రైలు బయలుదేరింది మొదలు దారి పొడవునా ప్రతి స్టేషన్లోనూ అరటి పండ్లో, నారింజ పండ్లో, ద్రాక్ష పండ్లో ఏదో ఒకటి కొనుక్కుంటూ తింటూ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ కాలం గడిపేశారు. వీళ్ళు రాజమండ్రిలో బండెక్కింది మొదలు చెన్నపట్నంలో దిగే వరకు కూడా ఆ పెట్టెలో ఎక్కిన వాళ్ళందరి కళ్ళు వీళ్ల మీదే ఉన్నాయి. రైలు దిగగానే హోటల్కి వెళ్ళి సామానంతా అక్కడ పడేసి సాయంత్రం కాగానే ఇద్దరూ కలిసి ట్రిప్లికేన్లో ఇల్లు వెతకడానికి బయలుదేరారు. రిక్షాలో ఎక్కి కూర్చున్నాక గోపాలరావు ఇలా అన్నాడు. చూడు, మనం వంట వడ్డన పెట్టుకుని తూగలేం. హాయిగా క్యారియర్ పెట్టించి హోటల్ నుంచి తెప్పించుకుందాం. పగలు నేను కాలేజీకి వెళ్ళినప్పుడు నువ్వు పత్రికలు నవలలు చదువుకుంటూ ఉందు గాని. సంతోషంతో ఒప్పుకుంది అన్నపూర్ణ. ఒకే ఒక్క పెద్ద గది, గది వెనుక చిన్న వరండా ఉన్న మేడ మీద భాగం అద్దె తీసుకున్నారు. ఆ గదిని చదువులకి పడకకి ఉపయోగించుకునేందుకు, ఆ వరండాను భోజనాలకి స్నానాలకి ఉపయోగించుకునేందుకు నిర్ణయించి అడ్వాన్స్ ఇచ్చివేసి ఆ రాత్రికే వచ్చి ఆ భాగంలో చేరారు. మరునాడు గోపాలరావు కాలేజీకి వెళ్ళి జీతం కట్టేసి కొనవలసిన పుస్తకాలన్నీ కొనుక్కొని ఆ సాయంకాలం ఇంటికి వచ్చాడు. ఆ సాయంత్రం గోపాలరావు అన్నపూర్ణ కలిసి బీచ్కి వెళ్ళారు. 8 గంటల దాకా బీచ్లో షికారు చేసి అయ్యరు తెచ్చిన భోజనం చేసి క్యాంపు కాటు మీద కమ్మగా కౌగలించుకుని పడుకున్నారు. మరునాటి నుండి గోపాలరావు శ్రద్ధగా స్కూలుకి వెళ్ళడం ప్రారంభించాడు. వారం రోజులు మామూలుగానే గడిచాయి. కాలేజీలో మాత్రం పాఠాలు గబగబా చెప్పుకుంటూ పోతున్నారు ప్రొఫెసర్లు. ఈ వారం రోజుల్లోనూ ఒక్కరోజైనా గోపాలరావు పుస్తకాన్ని ముట్టిన పాపాన పోలేదు. కానీ అతను మొదటి నుండి కూడా చాలా శ్రద్ధగల మనిషి. ఏ రోజు పాఠాలు ఆ రోజు చదవడము అతనికి చిన్నప్పటి నుండి అలవాటు. అలా చదవకపోతే పరీక్షల ముందు చాలా కష్టపడవలసి వస్తుందని, ఒకవేళ చదివినా పరీక్ష పాస్ కావడం అనుమానమేనని అతనికి భయం.
అంచేత ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఈ విషయంలో ఏదో ఒక ఆలోచన చేసుకోవాలనుకున్నాడు. ప్రతిరోజు రాత్రి 10 గంటల వరకు, తెల్లవారుజామున 4 గంటల నుండి తెల్లవారే వరకు చదువుకుందామని నిశ్చయించుకున్నాడు. క్యారియర్లో వచ్చిన భోజనాన్ని ఇద్దరూ పెట్టుకొని తిన్నారు. అన్నపూర్ణ గిన్నెలన్నీ సర్దుకుంటూ ఉండగా గోపాలరావు చదువు కూర్చున్నాడు. ఒక పేజీ చదివినట్టున్నాడు. అన్నపూర్ణ గదిలోకి వచ్చింది. సాయంకాలం తలలో పెట్టుకున్న సన్నజాజి పూల వాసన ఆ గదిలో ఉన్న నిర్జీవమైన వస్తువులకు కూడా ఉద్రేకాన్ని కలిగించేలా ఉంది. బీచ్ వైపు నుండి తెరలు తెరలుగా రివ్వుమని వస్తున్న గాలి ఆ ఉద్రేకానికి దోహదమిచ్చింది. గోపాలరావు అన్నపూర్ణ వైపు చూశాడు. అన్నపూర్ణ మాత్రం గోపాలరావు తన వైపు చూస్తున్న సంగతి గమనించకుండానే గోడకి తగిలించి ఉంచిన అద్దం దగ్గరికి వెళ్ళి చెంపలు చెక్కిళ్ళు సవరించుకుంటూ మెల్లగా పక్క మీదకు ఒరిగింది. గోపాలరావు చేతిలో ఉన్న పుస్తకం మూసేసి, ఇప్పుడేం చదువులే, హాయిగా తెల్లవారుజామున చదువుకోవచ్చు అంటూ అలారం గడియారం తీసేసి 3:30కి అలారం పెట్టి ఒక్క దూకున అన్నపూర్ణ పక్కకి చేరాడు. గడగడమంటూ 3:30కి గడియారం అలారం కొట్టేసింది. వెంటనే నిద్రలేచాడు గోపాలరావు. లైట్ వేసుకుని కూజాలో ఉన్న చన్నీళ్లతో మొహం కడుక్కొని చదువుకోవడానికి కూర్చున్నాడు. పుస్తకం రెండు చేతులతోటి తెరుస్తూ అటు పక్క మీద పడుకుని ఉన్న అన్నపూర్ణ కేసి చూశాడు. రాత్రి భర్తతో గడిపిన ఆనందం వల్ల, చీకు చింత కల్మషము లేని నిర్మలమైన హృదయం వల్ల హాయిగా నిద్రపోతోంది అన్నపూర్ణ. ఆమె పెదవులు నిద్రలో కూడా కమ్మని చిరునవ్వును ప్రదర్శిస్తున్నాయి. నిద్రలో కూడా ఆమె ముఖం అత్యంత ఆహ్లాదంగా ప్రసన్నంగా ఉంది. జుట్టు బాగా రేగి ముందరి వైపున ముంగురులు నుదుటి మీద ఉంగరాల్లా చుట్టుకుని ఉన్నాయి. జాజిపూల వాసన గుమ్మనిపిస్తోంది ఇంకాను. ఆ తీయటి వాసన, పద్మంలాంటి ఆ ముఖము చూచి భ్రమపడి తుమ్మెదలు వచ్చి వాలాయా అనిపిస్తున్నాయి ఆ ముంగురులు. గోపాలరావుకి ఇక చదువు మీద ధ్యాస పోలేదు. తీసిన పుస్తకాన్ని తీసినట్టే బల్ల మీద పెట్టి అన్నపూర్ణ మొహం మీద మొహం పెట్టి గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఏమిటిది అంటూ అన్నపూర్ణ మెల్లగా కళ్ళు తెరిచింది. మళ్ళీని అంటూ గోపాలరావు లైట్ ఆర్పేశాడు. ప్రతిరోజు ఇలాగే జరగడం ప్రారంభమైంది. పగలంతా రాత్రి చదువుకుందాం అనుకోవడము, రాత్రి అయ్యేసరికి తెల్లవారుజామున చదువుకుందాములే, ఇవాళకి లేకపోతే ఏం అనుకుంటూ మళ్ళీ ఇలా వారం రోజులు గడిచింది. అన్నపూర్ణకి ఆశ్చర్యం వేసింది. పైగా రాత్రి 11:30 దాకాను తెల్లవారుజామున 3:30 నుండి మేలుకోవాల్సి వచ్చినందుకు పాపం ఆమెకి నిద్ర కూడా సరిగా చాలడం లేదు. ఒక రోజున మామూలు ప్రకారం రాత్రిపూట అయిన తర్వాత గోపాలరావు అలారం పెట్టబోతూ ఉండగా అన్నపూర్ణ, ఏమండి 11:30 అయిందా ఇప్పుడు? మళ్ళీ తెల్లవారుజామున ఏమిటండి? నాకు ఈ 10 రోజుల నుండి నిద్ర బొత్తిగా చాలడం లేదు. ఏమండి ఆ తెల్లవారుజాముల పాఠాలు కూడా ఇప్పుడే చదివేయండి అంది. తెల్లబోయిన అతని మొహం లైట్ తెలుపులో మరింతగా తెల్లబడింది.
కథ ప్రపంచంలోని శ్రోతలు కప్పగంతుల సత్యనారాయణ గారు రాసిన తెల్లవారుజాము పాఠాలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.